నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోని YMK నగర్లో వెలసిన సాయిబాబా దేవాలయం నందు కార్తీక మాసం సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని దీపాలు వెలిగించడం జరిగింది. కార్తీక మాసం నందు దీపాలు ఎందుకు వెలిగిస్తారనే వాటికి వివరించిన సాయిబాబా భక్తుడు వీరయ్య స్వామి. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఏ విధమైన కార్యక్రమం చేయడం జరిగింది?
ఇది కార్తీక పౌర్ణమి సందర్భంగా మన హిందూ ధర్మం ప్రకారంగా ఈ కార్తీక మాసంలో ఇరవై ఐదు సంవత్సరాలు ఈ గుడి కట్టించినప్పటి నుండి ఈ కార్యక్రమం జరుపుతూనే ఉన్నాం.
ఇది ఎన్నో వార్షికం చేయడం,
ఇరవై ఐదో వార్షికోత్సవం.
దీపాలు అంటేయడానికి ఏమంటారు?
ఈ దీపాలు ఎందుకంటే సరే అంటే అప్పట్లో షిరిడీలో కూడా బాబావారు ఈ కార్తీక మాసం కానీ, శ్రీరామనవమి కానీ, విజయదశమి రోజు కానీ కొన్ని సందర్భాల్లో కొన్ని పండుగల్లో ఆయన అప్పటి నుండి వెలిగించుకుంటూ వచ్చినాడు. నా ఆలయాల్లో దీపం వెలిగిస్తేనే అదే పరబ్రహ్మ స్వరూప అని ఆయన పేరు, జ్యోతి స్వరూపుడే పరమాత్ముడు అని ఒక విషయం ఆయన తెలిపినాడు మనకి. అదేవిధంగా మన హిందూ ధర్మబద్ధంగా కూడా మనం ఇంట్లో కూడా దీపం వెలిగించిన తర్వాతనే పూజా కార్యక్రమాలు స్టార్ట్ చేస్తాం. అందుకే జ్యోతి స్వరూపుడే పరమాత్ముడు అని లెక్క.
ఈరోజు కార్తీక మాసం సందర్భంగా ప్రత్యేకంగా దీపాలు అంటేయడానికి కారణం
అంటే కారణం అనేది ఏముండదంటే మనం ప్రతి ఒక్కరిలో భగవంతుడు ఈ కార్తీక మాసంలోన ఈ యొక్క కృత, త్రేత, ద్వాపర, కలియుగ నాలుగు యుగాల్లోన భగవంతుడు ఒక్కొక్క అవతారం ఒక్కొక్క అవతారాలు ఎత్తి అనేక రకాలైనటువంటి విషయాలు అన్ని ఎన్నో మన భగవద్గీతలో అన్ని చెప్పినటువంటి విషయాలు ఉండవి. అయితే ఇది కార్తీకం అనే విషయం ఎందుకంటే విజయదశమి రోజు నుండి, విజయదశమి అంటే నవరాత్రుల నుండి దుర్గా మాత పర ఆయమ్మ నవరాత్రులు పూజలు చేసుకొని ఆడ నుండి ఈ కార్తీక మాసం వరకు కూడా ఈ ఒక కార్యక్రమాలు జరుపుతూనే ఉంటారు. అక్కడ కూడా నవరాత్రులు ఏం చేస్తారు, జై భవానీ అని కలిసి దుర్గామాత అని ఈ నవ నవ నవరాత్రుల బుక్ మార్గంగా ఆ పరమాత్మ ఆది పరాశక్తి కొరకై ప్రతి ఒక్క స్త్రీలు మహిళలు మన హిందూ ధర్మాన్ని ఆచరించే వాళ్ళందరూ కూడా తెల్లవారుజామున లేచి మూడు గంటలు నాలుగు గంటలకు లేచి జమ్మి చెట్టు దగ్గర కానీ, శివాలయంలో కానీ, రాముని గుడిలో కానీ, కృష్ణుని గుడిలో కానీ ఇలాంటి ఆలయాల్లో ఎన్నో విధాలంగా జ్యోతులు వెలిగించి ఈ ప్రకారంగా మన హిందూ ధర్మానికి ధర్మాన్ని నాంది పలికేటువంటి విషయాలు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. అయితే కూడా పురాణంలో కూడా చాలామంది చెప్తూనే ఉంటారు, మేము వింటుంటాం, అంటే మాకు తెలిసిన విషయాలు చెప్తాం. అయితే అంటే ఈ యొక్క రెండు నెలల్లో యమ కాలాన్ని చాలా విధంగా వస్తుంటాయి, అంటే ఋతువులు మారుతుంటావు కాబట్టి ఈ యొక్క విజయదశమి అంటే నవరాత్రుల నుండి వసంత ఉత్సవాలు మాత్రమే మార్గం మారుతుంటారు కాబట్టి మనుషులు అనారోగ్యాలుగా ఈ విధంగా పడుతుంటారు. అక్కడి నుండి ఈటి వరకు కూడా కార్తీక మాసంలో ఈ భగవన్ నామస్మరణ చేస్తూ కార్తీక పౌర్ణమి అనేది పెద్ద విశేషమైంది. ప్రతి ఒక్కరు కూడా మన భారతదేశంలో ఎన్నో నదులు ఉన్నాయి. మానవ మనకి అన్నీ అంటారు పన్నెండు నదులు ఉండవని చెప్తారు. పన్నెండు కన్నా ఇంకా ఎక్కువ ఉండొచ్చు అని మా ఆలోచన. అయితే కూడా జీవ నదులు పన్నెండు నదులు ఉన్నాయి. ఈ పన్నెండు నదుల్లో ఒక్కొక్క పన్నెండు పన్నెండు సంవత్సరాలకి ఎట్లా మనకి ఈ స్నానం చేసే నది స్నానం చేసేటువంటి మార్గాలు పుష్కరాలు ఇలాంటివి వస్తావో, ఈ కార్తీక పౌర్ణమి రోజు ఒక మన ధర్మబద్ధంగా మన హిందూ సంప్రదాయం ప్రకారంగా మనకిచ్చిన మహాత్ములు, ఋషులు, మునులు, పుంగులు అందరూ కూడా మనకు చెప్పినటువంటి సందేశం ఏమంటే, ఈ కార్తీక మాసంలో ఒక్క జ్యోతి వెలిగిస్తే లక్షలాది పుణ్యం వస్తుంది అని మన ధర్మం చెప్తుంది. అదే ధర్మము హిందూ సంప్రదాయం. అయితే హిందూ ధర్మంలో ఉన్నటువంటి విషయాలు, హిందూ ధర్మంలో ఉన్నటువంటి మార్గాలు ఇంకా ఎక్కడ ఎతికితే కూడా కనబడు. అనేక రకాలైనటువంటి హిందూ సంప్రదాయంలోనే ఇన్ని రకాలు ఉన్నాయి. ధర్మం రక్షితో రక్షిత అన్నాడు పరమాత్ముడు కూడా. ఆ ధర్మాన్ని మనం కాపాడితే ఆ ధర్మం మనల్ని కాపాడుతుంది. ఆ ధర్మాన్ని మనం కాపాడాలా ముఖ్యంగా, అదే ధర్మం మమ్మల్ని కాపాడుతుంది. అదేవిధంగా పెద్దలు ఏదైతే మన సలహా ఇచ్చినారో అదే సలహా ప్రకారంగా ఈ మన హిందూ ధర్మాన్ని ఎప్పుడు కూడా వెనక్కేయకుండా ముందుకు తీసుకొని దాన్ని పోయేదానికి ఎంతో మనం ప్రయత్నం చేస్తున్నాం. మహాత్ములు, యోగులు వీళ్ళందరూ కూడా మనకి ఎన్నో విషయాలు తెలుపుతున్నారు. మేము కూడా దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాల నుండి ఈ సత్సంగం చేస్తూ, ఈ సత్సంగం వల్లనే ఈ ఈ ఆలయాన్ని నిర్మించినాము. ఈ ఆలయం నిర్మించినందుకు భక్తాదులు కూడా మాకు ఈ ఆదోని పట్టణ వాసులు కానీ, ఇరుగు పొరుగు అంటే పల్లెటూరులో ఉండేవాళ్ళు కానీ, ఇంకొక దేశంలో ఉండేవాళ్ళు కానీ ఎంతోమంది మాకు సహకారం చేసి ఇప్పుడు వైఎంకే కాలనీలో ఉండే టెంపుల్కి ఎంతోమంది సహాయం సహకారము ఇప్పుడు కూడా చేస్తూ ఇంకా అందిస్తూ ఇంకా ఉంటారు. చాలామంది మాకు సేవ చేయాలని మనం సద్వినియోగం చేసుకొని అందరికీ ఆనందం కల్పించాలని ప్రతి ఒక్కరిని మనము ఇదే కోరుకుంటాం. అయితే ఏ కార్యక్రమం నడిచినా ఎప్పుడు ఏది ఉన్నా ఈరోజు కూడా ఈ యొక్క ఆలయంలో షిరిడి సాయిబాబా మందిరంలో ఈ జ్యోతులు చాలామంది లేడీస్ కానీ జైన్స్ కానీ వచ్చి బాగా ఆనందంగా చేసినారు. అదేవిధంగా నా ఉద్దేశం ఒకటే, ఈ చేసిన పుణ్య ఫలము మన భారతదేశము ఎప్పుడు సురక్షంగా ఉండాలా, ఆనందంగా ఉండాలా, సుఖంగా ఉండాలా, ఆ పరమాత్మని ఎప్పుడు మనం కోరుతూనే ఉంటాం. అదేవిధంగా మన కోసము ఎంతో శ్రమ చేసేటువంటి జై జవాన్ జై కిసాన్ అని, ఎప్పుడు రైతులు సుఖంగా ఉండాలా, ఇక్కడ జవాన్ కూడా సుఖంగా ఉండాలని ఆ పరమాత్మని ఎల్లవేళల పరమాత్మని ప్రతి వారము సత్సంగంలో మేము ఇదే ప్రార్థన చేస్తాం. అయ్యా మా భారతదేశము సుఖంగా ఉండాలా, ఆనందంగా ఉండాలా, మా దేశంతో ఉండేటువంటి స్నేహితులు కానీ ఇంకొకరు ఇంకొకరు కానీ వాళ్ళు కూడా బాగుండాలని అలాంటి సర్వే జనా సుఖనో భవంతు కోరేది మాత్రము ఒక హిందువులు మాత్రమే.
ఏరే సంఘస్థులు నా సంఘం ఒకటి బాగుంటేనే కోరుతారు, కానీ హిందువులు మాత్రం అట్లా కాదు. ప్రతి ప్రాణి బాగుండాలంటారు, ప్రతి ఒక్కరు బాగుండాలంటారు. అదేవిధంగా బాబా చెప్పిన బోధ కూడా అదే మాకి, మేము అదే నడుస్తున్నాము ఇప్పటికీ ఇంకా ముందురికి. ఆ భగవంతుని ఒకటే కోరుతాం, దేవా పరమాత్మ, ఈరోజు ఈ దీపారాధన చేసినటువంటి ఎంతోమంది సహా సహకారాలు అందించినారు. వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు ఆ ఈ ఆరోగ్యంలో అష్టైశ్వర్యంతో కలిగించుకొని ఉండాలని, అదేవిధంగా మేము చేసేటువంటి ఏ కార్యక్రమైనా కానీ మా భారతదేశానికి అంకితం కావాలని, మన హిందూ ధర్మం ఎప్పుడు శ్రీ ఆంజనేయ స్వామి జెండా ఏ విధంగా ఎగురుతుందో ఆ విధంగానే అప్పుడు హిందూ ధర్మం అట్లే ఉండాలని ఆ పరమాత్మని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మీ టీవీ వాళ్ళకు కూడా ఎప్పుడు ప్రతి కార్యక్రమంలో వచ్చి మమ్మల్ని ఎంతో గౌరవించి ఈ విధంగా తీసుకొని పోతున్నారు. మీ టీవీ ఛానల్ కూడా ఎంతో పైకి ఎదగాలని ఆ పరమాత్మని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అందరూ కూడా ఈ ఆదోని పట్టణ వాసులు అందరూ కూడా కూడా మా హిందూ ధర్మంలో ఉండే వాళ్ళందరూ కూడా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఒకవేళ నేను చెప్పిన దాంట్లో తప్పు ఒప్పు ఉంటే కూడా ప్రతి ఒక్కరు నన్ను క్షమించాలని కూడా కోరుతున్నాను. జై సాయిరామ్, జై శ్రీరామ్. నా పేరు వివి రాస్వామి.